Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక వచ్చేసి వీకోట్లో వచ్చేసి యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే పడింది. Fifty rupees to three hundred forty rupees దా పడింది టాప్ ధర పదిహేను కేజీల బాక్స్ వీకోట్లో. అలాగే ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to three hundred ten rupees దా పడింది టాప్ ధర పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to three hundred seventy rupees దా పడింది టాప్ ధర అయితే వడ్డిపల్లి మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల తొంభై రూపాయల దాకా పడింది టాప్ ధర. Fifty rupees to three hundred ninety rupees దాకా అయితే పడింది టాప్ ధర. ఇంకా వీకోట్లో ఎక్కువగా అయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్ టాప్ ధర. పలమనేరులో వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్ టాప్ ధరలు. వడ్డిపల్లి వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతుంది వడ్డిపల్లి మార్కెట్లో. ఇంకా అనంతపురం విషయానికి వస్తే వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది అనంతపురం మార్కెట్లో. ఇంకా బాగేపల్లి విషయానికి వస్తే బాగేపల్లి వంద రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల దాకా పడింది పదిహేను కేజీల బాక్సు బాగేపల్లిలో. ఇంకా చింతామణి విషయానికి వస్తే చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడింది చింతామణి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా కోలారు విషయానికి వస్తే కోలారు వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల దాకా అయితే పడింది పదిహేను కేజీల box. Hundred rupees to five hundred fifty rupees దాకా పడింది పదిహేను కేజీల బాక్సు కోలారు మార్కెట్లో. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ ధరలు. తర్వాత మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి ముప్పై కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా పడింది. Two hundred rupees to nine hundred rupees దాకా పడింది ముప్పై కేజీల బాక్సు. ఇంకెక్కువగా వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.